జగిత్యాల ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. దేశంలో మొట్టమొదటిసారిగా ఒక ట్రైబల్ మహిళని, గిరిజన మహిళని భారత అత్యున్నతమైనటువంటి స్థానమైన రాష్ట్రపతిగా నియామకం చేయడం అనేటువంటిది ఇది ఒక చరిత్ర. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతిగా దళిత బిడ్డని రాష్ట్రపతిగా ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ ఇవాళ ద్రౌపది గారిని, ఒరిస్సాకు సంబంధించిన ఒక ట్రైబల్ మహిళని రాష్ట్రపతిగా నియామకం చేయడం అణగారిన వర్గాల జాతులకి, ఆ ప్రజలకి ఎంత గౌరవం, ఎంత గుర్తింపు లభించిందో దీన్ని బట్టి మనకు అర్థం కావాలి. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుడే తొలి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పినటువంటి కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి దేవుడెరుగు, కానీ పదిహేడు శాతంగా ఉన్నటువంటి దళితులకి ఒకే ఒక మంత్రి పదవి ఇచ్చి ఆ దళిత జాతి కళ్ళల్లో మట్టి కొట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో డెబ్బై ఏడు మంది కేంద్ర మంత్రులు ఉంటే, వాళ్ళు క్యాబినెట్ మంత్రులు కావచ్చు, స్వతంత్ర హోదా కలిగిన మంత్రులు కావచ్చు, స్టేట్ మినిస్టర్స్ కావచ్చు, ఉంటే అందులో ఇరవై ఏడు మంది ఓబీసీకి సంబంధించిన, మన భాషలో చెప్పాలంటే బీసీలకు సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళు. పన్నెండు మంది ఎస్సీలకు సంబంధించిన, దళితులకు సంబంధించినటువంటి పన్నెండు మంది మంత్రులు. అదేవిధంగా ట్రైబల్స్ మినిస్టర్స్ ఎనిమిది మంది, మైనార్టీలకు సంబంధించింది ఐదు మంది. అంటే మోర్ దెన్ సిక్స్టీ, దాదాపు కేంద్ర క్యాబినెట్లో మోర్ దెన్ సిక్స్టీ పర్సెంటేజ్ ఇచ్చి ఆ వర్గాలను గౌరవించినటువంటి ఏకైక ప్రధానమంత్రి, ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
బిర్సా ముండా మీకు తెలుసు, వారిని గుర్తించడమే కాకుండా వారి పేరిట ట్రైబల్ డేని కూడా నడిపి ట్రైబల్ జీవితాల్లో వెలుగు నింపాలని కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసుకొని వేల కోట్ల రూపాయలు కేటాయించి ట్రైబల్ జీవితాల్లో వెలుగు నింపేటువంటి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈ ఇవి కాకుండా ఈ మధ్యకాలంలో స్పెషల్ ఫోకస్ పెట్టాలని ఎస్సీల జీవితాల్లో వెలుగు నింపే ప్రోగ్రాం, ట్రైబల్ జీవితాల్లో వెలుగు నింపే ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టాలని కొన్ని జిల్లాలను ఎంచుకొని, కొన్ని బ్యాక్వర్డ్ జిల్లాలను ఎంచుకొని స్పెషల్గా మంత్రులను నియమించి ఎవ్రీ మంత్ తప్పకుండా కేంద్ర మంత్రులు వచ్చి ఆ జిల్లాలలో పర్యటన చేసి ఆ ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి ఒక గొప్ప ప్రణాళికను కూడా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఈ మధ్యన లాంచ్ చేసింది. ఇట్లా ఏడు వందల నలభై జాతులు ఉంటాయి, ట్రైబల్ జాతులు సెవెన్ ఫార్టీ. వాళ్ళకు భాషలు ఉన్నప్పటికీ కూడా లిపి లేదు. లిపి లేనటువంటి జాతులు అంతరించిపోయేటువంటి ఆస్కారం ఉందని తప్పకుండా ఈ ట్రైబల్ జాతులు అంతరించిపోకుండా వాటి ఉనికి కోల్పోకుండా ఉన్నటువంటి ప్రయత్నం కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టుగా నేనాడు తెలంగాణ ఉద్యమ బిడ్డగా చెరుకు రైతులతో ఎన్నెన్ని ఉద్యమాలు చేసినామో మీకు తెలుసు, ఎన్నెన్ని సార్లు వచ్చినామో ఎన్ని ఉద్యమాలు చేసినామో మీకు తెలుసు. చెప్పే మాటకి చేసే పనికి పొంతం లేదు అనడానికి సజీవ సాక్ష్యమే ఈ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ. మేము స్వయంగా ఆనాడు అసెంబ్లీలో అనేక సార్లు స్టాల్ చేసి కొట్లాడినాం సమైక్య ప్రభుత్వాల మీద. తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి జగిత్యాల, మెట్టుపల్లి, నిజామాబాద్, మెదక్ చెరుకు పండించే రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి భరోసా ఇచ్చి ఇవాళ చివరికి ఆ రైతుల కళ్ళలో మట్టి కొట్టడమే కాకుండా ఆ రైతులు మీరు ఇచ్చిన మాట అమలు చేయమని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని జైళ్ళకు పంపించడం, ముందస్తు అరెస్టులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఇవన్నీ వాళ్ళ నీ చేతిలో అధికారం ఉంది కాబట్టి పోలీసుల చేత ఇవన్నీ చేయిస్తుండొచ్చు. కానీ ఇవన్నీ కూడా రైతాంగం గుండెల్లో గూడు కట్టుకొని ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు దాని ఫలితం తప్పకుండా నువ్వు అనుభవించే పరిస్థితి వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ ఇదే ముఖ్యమంత్రి గారు మొన్న రైల్వే స్టేషన్ జరిగిన సంఘటన వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఈ కరోనా వల్ల లక్షలాది మంది యువకులు ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, వాళ్ళని ఎక్కడో ఆదుకోవాల్సిన అక్కర ఉందని ఇవాళ పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు, గతంలో ఇరవై ఒక్క సంవత్సరం ఉంటే ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు చేసి వాళ్ళకి అనేక రకాల అవన్నీ మీకు తెలుసు ప్రకటిస్తే దాని మీద సరే కొంత నిరు నిస్పృహ ఉన్నటువంటి యువత నిరసన చెప్పాలని చెప్పే ప్రయత్నం చేస్తుండొచ్చు, కాదంటే నిరసన చేసేటువంటి తెలిపే అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది, తప్పు కాదు. కానీ ఈ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం లక్షల కెమెరాలు పెట్టబడి ప్రతి ఇంచును కూడా మేము మా కంట్రోల్లో పెట్టుకున్నాం, ప్రతి మనిషి ఏం చేస్తారో నిఘా పెట్టుకున్నామని చెప్పి కమాండ్ కంట్రోల్ సెంటర్లో మొత్తం హైదరాబాద్ని ఒక కన్నేసి ఉంచడమని చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు మరి వాట్సాప్లలో మెసేజ్లు పెట్టుకొని వేలాది మంది యువకులు జమై హైదరాబాద్లో వేలాది మంది యువకులు ఒక్కసారి రైల్వే స్టేషన్ దూసుకుపోయేటువంటి పరిస్థితికి దోహదపడ్డ వాళ్ళు ఎవరో చెప్పాలి. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిందా? నీ కమాండ్ కంట్రోల్ సెంటర్లు ఫెయిల్ అయినాయా? నీ కెమెరాలు పనిచేస్తలేవా? లేదు మీరే స్వయంగా ఈ యువకుల యొక్క ఆవేశాన్ని దాన్ని నీ స్వార్థం కోసం మళ్ళించుకొని వాళ్ళు బాధ్యత మీరే రైల్వే స్టేషన్కి ఎంటర్ చేయించి కేంద్ర ప్రభుత్వ ఆస్తులైనా రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులైనా ప్రజలు ఆస్తులైనటువంటి జ్ఞానం మర్చిపోయి ఇవాళ ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయల ఆస్తులకు ధ్వంసానికి కారకమైంది మీరు. ఆ గలాటాలో ఆ ఉద్య ఆ నిరసనలో ఒక విద్యార్థి చనిపోతే, ఒక యువకుడు చనిపోతే ఆ యువకుడి శవం మీద కూడా రాజకీయం చేసేటువంటి నీచ స్థాయికి దిగజారిండు కేసీఆర్ గారు. ఆ డెడ్ బాడీని నర్సంపేట వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పకుండా వరంగల్ హాస్పిటల్లో దాచిపెట్టి పొద్దున్నే యాభై కిలోమీటర్ల పాటు మొత్తం డబ్బులు ఇచ్చి కార్యకర్తలు తరలించి గులాబీ జెండాలు కట్టుకొని వాళ్ళ కార్యకర్త చనిపోయినట్టుగా గులాబీ జెండాలు కట్టుకొని ఊరేగింపు చేసిన తీరు అత్యంత జుగుప్సాకరంగా ఉంది. మరి ఇదే రాష్ట్రంలో అనేక మంది యువకులు నోటిఫికేషన్లు వస్తలేవని, ఉద్యోగం లేదని నేను పోయి పరామర్శించి వచ్చిన ఖమ్మం జిల్లాలో, నేను పోయి పరామర్శించి వచ్చిన వరంగల్ జిల్లాలో అనేక మంది యువకులు చనిపోతే ఆ చనిపోయిన శవాల దగ్గర కూడా మనం పోనీయలే, ఆ కుటుంబానికి కనీసం ఒక ఇంత ఆదుకునే ప్రయత్నం చేయలే. వాళ్ళు నిరుద్యోగ బిడ్డలే, వీళ్ళు నిరుద్యోగ బిడ్డలే, కానీ ఇది నీ స్వార్థం కోసం నీ భారతీయ జనతా పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం మీద ఉసిగొల్పాలని చెప్పి నువ్వు చేసినటువంటి నీచమైన ప్రయత్నం మాత్రం ఆ కుటుంబానికి ఇరవై లక్షలు ఇచ్చే సంతోషం మాకు.
ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం ఇస్తాను, మంచిదే. కానీ ఇదే రాష్ట్రంలో వేరే యువకులు చనిపోతే కనీసం డెడ్ బాడీల దగ్గర కూడా ఎందుకు పోనిస్తలేవు? ఎందుకు కనీసం ఆ కుటుంబాలు కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తలేవు? మరి ఇక్కడ మనిషి మనిషి కాదా? పంజాబ్లో చనిపోతున్న వాళ్ళను ఆదుకునేటువంటి నీవు మరి తెలంగాణ గడ్డ మీద చనిపోయిన వాళ్ళకి ఎందుకు ఆదుకోవట్లేవో నువ్వు సమాధానం చెప్పాలి. మన పక్కకే ఉన్నటువంటి బాసరలో ఎనిమిది వేల మంది పిల్లలు ఉంటారు. వాళ్ళు అడుగుతున్న చాలా న్యాయమైన కోరికలు. వాళ్ళు మాకు పూర్తి స్థాయిలో ఒక వైస్ ఛాన్సలర్ కావాలి, మాకు మేము తెలంగాణ వ్యాప్తంగా క్రీమ్ ఎవరైతే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా చదువుకునేటువంటి కేంద్రం అది. ఈ కేంద్రంలో పాఠాలు చెప్పేటువంటి పర్మనెంట్ టీచర్ లేరు, భోజనాలు చక్కగా పెడతలేరు, కనీస సౌకర్యాలు లేవు అని చెప్పి వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉంటే వాళ్ళు ఒక బయట దేశస్తుల్లాగా అదొక యుద్ధక్షేత్రంగా మార్చేసి పది కిలోమీటర్ల రేడియస్లో, పది కిలోమీటర్ల పరిధిలో ఏ ఒక్క పార్టీ నాయకుడు కూడా లోపలికి పోవద్దని, చివరికి తల్లిదండ్రులు కూడా అక్కడికి పోవద్దని చెప్పి నిషేధించి ఆ పిల్లల ఉసురు తగిలేటట్టు చేసుకొని ఆ పిల్లల్ని ఒక సంఘ విద్రోహ శక్తుల్లాగా, ఆ పిల్లల్ని ఏదో ఈ దేశం కాని కాని వాళ్ళంటగా ట్రీట్ చేసి పోలీసుల పహారాలో వాళ్ళని అణిచివేసే ప్రయత్నం చేయడం అటువంటిది అత్యంత దుర్మార్గమైన చర్య. ఇవాళ ఒక్క బాసర ఐఐటీలో మాత్రమే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా ఇదే దుస్థితి ఉన్నది. సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ల కంటే కూడా అధ్వానం ఉన్నది. ఏ విశ్వవిద్యాలయాలు, ఏ ఐఐటి లాంటి బాసర కేంద్రాలు గొప్ప విద్యా కేంద్రాలు అని చెప్పి ప్రవచించిండో ఆ కేంద్రాలలో కనీస సౌకర్యం లేక, విద్యా ప్రమాణాలు లేక చివరికి ప్రైవేట్లో చదువుకునే దుస్థితి కారణమైండు. ఇవన్నీ కేసీఆర్ నిర్వాహకం వల్ల, కేసీఆర్ యొక్క ఇవాళ ఫామ్ హౌస్లో నెలకు పది రోజులు ఫామ్ హౌస్లో పడుకుంటాడు, లేకపోతే ప్రగతి భవన్లో పడుకుంటాడు. అంటే ప్రజల సమస్యలు గాలికి వదిలి నీరో చక్రవర్తి లాగా ఇవాళ పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి మొత్తం తెలంగాణ పల్లెలో అది జగిత్యాల కావచ్చు, అది మెట్టిపల్లి కావచ్చు, అది ఊరు కావచ్చు, అది పట్టణం కావచ్చు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తాను. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కేసీఆర్ను రాజకీయంగా బొంద పెట్టాలి. పీకేలు వచ్చినా, డబ్బులు వచ్చినా, దావతులు వచ్చినా, ఇలా అధికార దుర్వినియోగం చేసినా హుజురాబాద్లో ఏ తీర్పు అయితే ప్రజలు ఇచ్చిండ్రో అదే తీర్పుని రాబోయే కాలంలో యావత్ తెలంగాణ ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉంది. దానికి భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఫోర్ ఫ్రంట్లో ఉంటుంది, ప్రజల విశ్వాసం పొందుతుంది, ప్రజలకు ధైర్యాన్ని ఇస్తుంది, ప్రజలు నడిపిస్తుంది. తప్పకుండా ఈ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో ఇలా జెండా ఎగరేస్తుందని చెప్పి తెలియజేస్తాను. ఆ దిశగా ఇప్పటికే మా కేంద్ర పార్టీ కానీ మా నాయకత్వం అంతా కూడా ఏం స్ట్రాటజీ చేయాలి, ఎట్లా చేయాలనేటువంటిది ఇప్పటికే స్టార్ట్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిరంకుశ దుర్మార్గమైన కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించేంత వరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇవాళ ప్రజలకు నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోతారని చెప్పి తెలియజేస్తాం.